హలో ఫ్రెండ్స్, అంతా హ్యాపీ కదా? Welcome to our channel. Friends, నేను ఈ వీడియోలో మన ఫ్రెండ్స్ కామెంట్స్లో పెట్టిన కామెంట్ బాక్స్లో వచ్చిన ఒక 2-3 కామెంట్స్కి రెస్పాండ్ అవ్వడానికి చేశానండి. మంచి డౌట్స్ మీకు క్లారిఫై అవుతాయి. వీటిల్లో ఫస్ట్ ఇక్కడ మన ఫ్రెండ్ ఎవరో పెట్టారు, బ్రదరు అన్న FBO మెయిన్స్లో క్వాలిఫైయింగ్ పేపర్ ఎలా ఉంటుంది, ఎలా ఇస్తాడు, ఎలా అంటే ఎలా రాయాలి, ఏ టాపిక్స్ ఇస్తాడో కొద్దిగా చెప్పు అన్న ప్లీజ్, ఎందుకంటే మెయిన్స్కి టైం ఉండదు, అందుకే వెయిటింగ్. సరే చూశారు కదా, రైటింగ్ ప్రాక్టీస్ చేస్తాను, ఒక విధంగా ఒక వీడియో చేయండి, ఏ క్వశ్చన్ అడుగుతాను. తర్వాత AP constable versus FB which job is better అని చెప్పని నేను తర్వాత వీడియోస్ ఆల్రెడీ నేను మీకు ఆన్సర్ చేసాయండి. FBOని బెటరా కానిస్టేబుల్ బెటరా అనేది మీరు ఒకసారి అయితే వీడియో టైటిల్ అది ఉండదు, జాబ్ రిస్క్ అనే విషయంలో నేను చెప్పాను. అయితే సార్ FBO books చెప్పండి అని ఒక వరలక్ష్మి గారు అంటే సిస్టర్ పెట్టినట్లున్నారు. సార్ మీరు FBOకి ప్రిపేర్ అవ్వద్దు అన్నారుగా, ఇదండి, ఇది మెయిన్ కామెంట్, మెయిన్గా నేను రెస్పాండ్ అవ్వాలనుకున్న కామెంట్ ఇదే ఫ్రెండ్స్. ముందు దీనికి ఈ కామెంట్కి నేను రెస్పాండ్ అవుతాను, ఎందుకంటే నేను నా వీడియోస్ వల్ల ఒక్కళ్ళకైనా యూజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సరే ఉపయోగం పక్కన పెడితే నష్టం జరగకూడదు అనేది నా కాన్సెప్ట్ అండి. కానీ ఆ నష్టం జరుగుతుందేమో అని చెప్పని భయం వేసి నేను ఈ కామెంట్ సెర్చ్ చేసి మరి ఈ కామెంట్ ఖచ్చితంగా వీడియో ద్వారా రెస్పాండ్ అవ్వాలనుకున్నా. I didn't mean that brother. Sir మీరు FBOకే ప్రిపేర్ అవ్వద్దు అన్నారు కదా అని. అలా అనలేదు బ్రదర్, నా ఉద్దేశం అది కాదు. మీకు ఏజ్ 30 దాటిపోయి 30, 32 ఇంకా లాస్ట్ అటెంప్ట్ అనుకున్న వాళ్ళకి, ఆ తర్వాత ఇంకా ఏ జాబ్స్ రావు, సరే ఏదైనా పర్వాలేదు, పరిస్థితులు బాగాలేదు, ఏదో ఒక జాబ్లో సెట్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే FBO అని చెప్పా బ్రదర్. లేదు మీకు ఏజ్ ఉండి టాలెంట్ ఉండి నంబర్ ఆఫ్ I mean అంటే వేరే వేరే గ్రూప్స్ కానీ సివిల్స్ కానీ ప్రిపేర్ అయ్యేవాళ్ళు వాటి మీదే ఉండండి, FBOకి వద్దు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లోకి రండి, హార్ట్లీ welcome brother. నేనే చెప్పా కదా, కొత్తగా జాయిన్ అయ్యే బ్యాచ్ నా పక్కన నేనున్న ఏరియాలో ఎవరైతే వస్తారో ఫస్ట్ సెల్యూట్ నేను చేస్తా, నేను రెడీగా ఉన్నా.
అంత ప్రౌడ్గా హ్యాపీగా ఫీల్ అవుతా. కొత్తగా స్టాఫ్ వచ్చారు, కొత్తగా యూత్ జాయిన్ అయ్యారు అని అనుకుంటే, ఆ సిచ్యువేషన్ వస్తే నేనే ఫస్ట్ సెల్యూట్ చేస్తా బ్రదర్స్. నేను వద్దనలేదండి, ఎఫ్బిఓకి ప్రిపేర్ అవ్వండి, అది మీ ఇష్టం. నేను ఏం చెప్పానంటే రిస్క్ ఉంటుంది, ఆ రిస్క్ నేను చెప్పలేను, నేను పర్సనల్గా అనుభవించాను, దయచేసి వద్దు. దానికి బదులు సెక్షన్ ఆఫీసర్ ప్రిపేర్ అవ్వండి. సెక్షన్ ఆఫీసర్ ప్రిపేర్ అయితే అఫీషియల్గా ఉంటుంది, సిగ్నేచర్ చేసుకొని ఫీల్డ్ విజిట్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి, హైయర్ అఫీషియల్స్ ప్రెషర్ ఉండదు, పబ్లిక్ రిలేషన్స్ తక్కువగా ఉంటాయి, పబ్లిక్తో గొడవలు ఉండవు. ఇవన్నీ చెప్పాయండి. అంతే తప్ప మీకు ఏజ్ ఉండి సివిల్స్, గ్రూప్స్, తర్వాత టీచింగ్ ఫీల్డ్లో కానీ లేదంటే సెంట్రల్ ఎగ్జామ్స్ కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు అయితే ఎఫ్బిఓకి వద్దు, రిస్క్ ఉంటుంది, వద్దు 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 వద్దండి. Constable 1000 times better forest beat officer కంటే. ఫారెస్ట్ ఏరియా తక్కువగా ఉన్న మా ఏరియాలోనే నేను రిస్క్ ఫేస్ చేశా, చాలా పెద్ద రిస్కు. మరి మీరు ఫారెస్ట్ ఏరియా ఎక్కువగా ఉండే ఆ డిస్ట్రిక్ట్స్కి వెళ్తే ఎలా ఉంటుందో చెప్పండి, ఇంకా ఎక్కువ రిస్క్ ఉంటుంది కదా. అందుకని ఈ కామెంట్కి నేను రెస్పాండ్ అవుతున్నా బ్రదర్. మళ్ళీ వాడెవడో వీడియో చేశాడు, వద్దన్నాడు ఎఫ్బిఓ, అందుకని నేను ప్రిపేర్ అవ్వలేదు, నా జాబ్ పోయింది అని దయచేసి నన్ను తిట్టుకోవద్దండి. ఆ రోజు కరెక్ట్గా ఇన్నర్ మీనింగ్ అర్థం చేసుకోండి. నేను చెప్పిన ఈ ఫ్యాక్టర్స్ అన్నీ మీకు ఉంటే okay, you carry on, you go ahead. అదే ఒకవేళ లేదు నా కెపాసిటీ ఉంది, నాకు ఏజ్ ఉంది, ఇవన్నీ అనుకుంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయను, మీ టైం వేస్ట్ చేయను. సో బ్రదర్ నీకు అర్థమయ్యే ఉండొచ్చు, ఈ కామెంట్కి నేను అలా రెస్పాండ్ అవ్వాలనుకున్నాను. అయితే ఇక్కడ చూద్దాం సార్, ఎఫ్ఎస్ఓకి మెయిన్ ఎగ్జాము తెలుగులో ఉంటాయా లేదా తెలియజేయండి. తెలుగు మీడియం ఉండదండి, ఎఫ్ఎస్ఓ కానీ ఎఫ్ఆర్ఓ కానీ తెలుగు మీడియం ఉండదండి. తెలుగు మీడియంలో ఇస్తారేమో అని చెప్పని అనుకుంటున్నారు, ఉండకపోవచ్చు. ఎందుకంటే ఫారెస్ట్రీ అనేది మనకి తెలుగు మీడియం బుక్స్ కానీ తెలుగు మీడియం సబ్జెక్ట్ ఎక్కడా లేదండి. ఏ స్టేట్ సిలబస్లో కానీ సెంట్రల్ సిలబస్లో కానీ ఫారెస్ట్రీ మీరు సెర్చ్ చేసి చూడండి, ఫారెస్ట్రీ బుక్స్ మీకు ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటాయి. అవి తర్జుమా చేసి, I mean translate చేసి ఏమన్నా తెలుగు మీడియంలో ఒకవేళ ప్రొవైడ్ చేస్తారేమో చెప్పలేము. కానీ ఇక నుంచి అయితే ఇప్పటి వరకు అయితే సెక్షన్ ఆఫీసర్కి మెయిన్స్ ఎగ్జామ్ అనేది తెలుగు మీడియంలో ఉండదు, ఎందుకంటే ఫారెస్ట్రీ ఉంటుంది కాబట్టి, జనరల్ ఫారెస్ట్రీ. సో రెండు కామెంట్స్కి నేను రెస్పాండ్ అయ్యాను. Very important, AP constable versus FBO, which job better? నేను ఆల్రెడీ రిప్లై ఇచ్చాను. అట్ the same time మీకు మొన్న వీడియోలో కూడా నేను మీకు రెస్పాండ్ అయినట్లున్నా. సరే, మెయిన్స్ క్వాలిఫైయింగ్ పేపర్ రాసేటప్పుడు, మెయిన్స్ ఎగ్జామ్ రాసేటప్పుడు మనకు తెలిసిందే బ్రదర్స్, ఒక <clears throat> 50 మార్క్స్కి ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తారండి.
దానికి 1 అవర్ ఇస్తారనుకుంటా టైము. అది మనం థీరీ రాయాలి, I mean descriptive మోడ్లో రాయాలి, అంటే ఎస్సే రైటింగ్ లాగా రాయాలన్నమాట. దీనికి కొంతమంది ఏం చేస్తున్నారంటే, నేను ఇంతకుముందు కూడా మెన్షన్ చేశా, ప్రతిదీ కూడా నేను వీడియోస్లో మెన్షన్ చేస్తానండి. కాకపోతే దానికి టైటిల్ నాకు పెట్టడం రాకో, లేదంటే ఆ టైం లేకో, ఆ థంబ్నెయిల్ క్రియేషన్ చేయటం చేతకాకో అలా ఉండిపోయినా కానీ మంచి మంచి విషయాలే నేను ఇవి మీ కామెంట్స్లో అడిగేవన్నీ నేను ఏదో ఒక వీడియోలో మెన్షన్ చేశాను. సరే అండి, ఇప్పుడు ఎట్లా సందర్భం వచ్చింది కదా, మన ఫ్రెండ్స్ ఎవరో మన తమ్ముళ్ళు అడిగారు కాబట్టి చెబుతున్నాను, లెందీ అయిపోతుంది అనుకోవద్దు. మెయిన్స్ ఎగ్జామ్ రాయడానికి ఒక 1 అవర్ ముందు ఏం చేస్తారంటే, మనకి డిస్క్రిప్టివ్ మోడ్లో మన సిస్టంలోనే ఓపెన్ చేస్తామండి. సిస్టంలో మనకి క్వశ్చన్ ఒకటి డిస్ప్లే అవుద్ది. ఆ క్వశ్చన్ చూసి మనం ఆన్సర్ రాయాల్సి ఉంటుంది. ఎడిషనల్ షీట్స్ ఇస్తారు, ఒక 2-3 పేపర్స్ ఇస్తారనుకుంటా. అది బుక్లెట్ ఇవ్వచ్చు. నాకు 2019లో రాసే కాబట్టి నాకు అంతగా ఐడియా లేదండి. బట్ అది ఫారెస్ట్ ఏరియా, I mean ఫారెస్ట్కి సంబంధించి ఎన్విరాన్మెంట్కి సంబంధించిన మాత్రమే టాపిక్ ఉంటుందండి. మేము రాసినప్పుడు ఏంటంటే అడవుల యొక్క ప్రాముఖ్యత, ఆంధ్రప్రదేశ్లోని అడవులు రకాలు, అడవుల యొక్క ప్రాముఖ్యత అన్నట్లు ఉన్నారు. ఇంక దానికి మనం విడిగా వేరేగా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఏమని చెప్పండి. మనం జనరల్ స్టడీస్ ప్రిపేర్ అయినా, జాగ్రఫీ ప్రిపేర్ అయినప్పటికీ, లేదంటే మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ప్రిపేర్ జనరల్ సైన్స్లో కానీ మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గురించి వస్తుంది, సారీ ఫారెస్ట్కి సంబంధించిన వస్తుంటాయి కదా. కరెంట్ అఫైర్స్లో కూడా మనం ఫారెస్ట్కి సంబంధించిన చూస్తుంటాం కదా, చదువుతుంటాం, అవే రాస్తాం అంతే. అక్కడ ఏమి ఉండదు. ఆ స్కీమ్స్ని మెన్షన్ చేస్తూ, తర్వాత ఫారెస్ట్ ఏరియాని మెన్షన్ చేస్తూ, తర్వాత ఆ ఫారెస్ట్ టైప్స్ ఆఫ్ ఫారెస్ట్స్ గురించి మెన్షన్ చేస్తూ, ఫారెస్ట్ డిగ్రేడేషన్ ఇవి ఉంటాయి కదా, ఫారెస్ట్ ఫైర్స్కి సంబంధించి. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా అడిగారు అనుకోండి, అడవులు విస్తీర్ణం తగ్గుతుంది, అడవుల విస్తీర్ణం కోసం ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నాయి అన్నప్పుడు ఏం చేస్తాం, కారణాలు రాయాలి. అడవుల విస్తీర్ణం ఎందుకు జరుగుతుంది, తగ్గుతుంది అనేది కారణాలు రాస్తాం. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వన మహోత్సవం అని, లేదంటే ఇంకా ఫారెస్ట్కి సంబంధించి రాబోయే కాలంలో 33% పెంచాలని, మన ఏపీలో అయితే 50% ఒక ఏదో ఒక పర్టికులర్ ఇయర్కి అది గోల్గా పెట్టుకున్నారు కదా. ఇవన్నీ మనం జనరల్గా చదివే కరెంట్ అఫైర్స్లో కానీ మన సబ్జెక్ట్ చదివేటప్పుడు కానీ మనకు ఎలా ఉంటుందంటే టైప్స్ ఆఫ్ ఫారెస్ట్ అనేది మనకి జాగ్రఫీలో వచ్చింది కదా, ఇవే రాస్తామండి. దీనికంటూ మీరు ప్రత్యేకించి ప్రిపేర్ అయ్యేది ఏముండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఎన్విరాన్మెంట్ మీద, I mean పర్యావరణం మీద అడవుల యొక్క తగ్గుదల ప్రభావం ఏంటనో, లేదంటే అడవుల నరకడం వల్ల వచ్చే నష్టాలు ఏంటనో, అలా జస్ట్ ఫారెస్ట్ సంబంధించిన టాపిక్ చుట్టూ ఉంటుందండి వాళ్ళు అడిగే క్వశ్చను. ఓకేనా? ప్రతి ఒక్కళ్ళు రాయగలం, ప్రతి ఒక్కళ్ళు రాయగలం. దానికి 15 మార్క్స్ ఏవో పాస్ మార్క్స్ ఇస్తారనుకుంటా.
అది రాసి అప్పటికప్పుడే వాల్యుయేషన్ చేసి కరెక్షన్ చేసి దానిలో పాస్ అయితేనే మనకు మెయిన్స్ ఎలో చేస్తారా అని చెప్పని కూడా ఒక బ్రదర్ నాకు ఒకసారి కాల్ చేసినప్పుడు అడిగినట్లు ఉన్నారనుకుంటా. ఆ డౌట్ ఎవరు అనుకున్నా ఉండుంటే అలా జరగదండి. మనం ఇది 1 అవర్ రాసేస్తాం, ఆ ఎడిషన్ మనది ఏదైతే బుక్లెట్ కానీ ఆ ఎడిషన్స్ ఆ షీట్స్ మన ఆన్సర్ షీట్స్ ఏవైతేనో వాళ్ళకి సబ్మిట్ చేసేస్తాం ఇన్విజిలేటర్స్కి. వెంటనే మళ్ళీ మన సిస్టంలో ఒక 10-15 మినిట్స్ ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తారనుకుంటా, వెంటనే మెయిన్స్ ఎగ్జామ్ స్టార్ట్ అయిపోతుంది. ఓకేనా? ఇది ప్రాసెస్. సో క్వశ్చనింగ్ కూడా ఎలా ఉంటుంది అంతే, మన ఫారెస్ట్ ఏరియాకి సంబంధించి ఫారెస్ట్ సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి తప్ప, క్వశ్చన్స్ ఉంటాయి తప్ప ఆ ఇష్యూస్ మీదే. అదర్వైజ్ మనకి వేరే టాపిక్స్ ఇవ్వడానికి అయితే ఛాన్సే లేదు. ఇది బ్రదర్స్, నాకు తెలిసి మీకు ఆ డౌట్స్ క్లారిఫై అయ్యే ఉంటాయి అనుకుంటా. లెందీ వీడియో అయింది, సారీ బ్రదర్స్, మీకు టైం వేస్ట్ చేశానని చెప్పాను అనుకుంటున్నాను. సో మీకు ఒక 2-3 డౌట్స్కి ఇక్కడ క్లారిటీ వచ్చినట్లుంది. Thank you very much friends, all the very best, bye.